Welcome to Siri vlogs. నేను మీ సిరిని. ఇదైతే వినాయక చవితి రోజు మార్నింగ్ అండి. ఇంట్లో పూజ నేను ఎలా చేసుకున్నా అని చెప్పి మీకు చూపిస్తున్నాను. నేనైతే రోజు పెట్టుకునేలా దేవుడికైతే రెండు దీపాలు పైన పెట్టేసుకున్నాను. ఆ తర్వాత కింద పీట వేసుకొని వినాయకుడిని అయితే ఇలా డెకరేట్ చేశాను అనమాట. అది మట్టి గణపతి. అలానే దాన్ని అయితే మొత్తం చెట్టు నుంచి తీసిన పువ్వులతోనే డెకరేట్ చేశాను. అందులో ఏవి కూడా ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ లేవు. అలాంటివన్నీ నాకు పెద్దగా నచ్చవన్నమాట పెట్టుకోవడం. నీట్గా మన చెట్ల నుంచి తీసిన పూలు అయితేనే నిండుగా కనిపిస్తాయి. అలానే దేవుడికైతే నైవే నైవేద్యం కోసం కుడుములు, ఉండ్రాళ్ళు అత్తయ్య ఉండ్రాలు చేసి పెట్టారు, నాకు హెల్ప్ చేశారు.
నమః ఓం కృపాలపూర్ణాయ నమః ఓం కృపాలవై నమః ఓం కృపాపూర్ణవర్ణాయ నమః ఓం కళ్యాణ నమః ఓం కమలార్చితాయ నమః ఓం సత్యాయ నమః ఓం సర్వమయాయ నమః ఓం సౌభాగ్యదాయ నమః ఓం సరస్వత్యాయ నమః ఓం కమలాయ నమః ఓం అమరా సంసుదాయ నమః ఓం అన్నపూర్ణాయ నమః ఓం అమృతేశ్వరాయ నమః ఓం అఖిల సంసుదాయ నమః ఓం సుఖాసచ్చిదానందదారుణాయ నమః ఓం భాల్యవతారాధూనాయ నమః
అలానే ఫోర్త్ డే అయితే మా ఊర్లో వినాయకుడి దగ్గర సామూహిక కుంకుమార్చనలు అయితే చేశారు. దానిలో ఒక ఫోర్ మెంబర్స్ అయితే వెళ్ళాము. అంటే ఊర్లో చాలామంది ఆ రోజు స్కూల్స్, కాలేజెస్ ఉండడం వల్ల రాలేకపోయారు. సో మేము నలుగురమే వెళ్ళామన్నమాట. నేను మా ఫ్రెండ్ కూడా చేస్తున్నాము కుంకుమ పూజ. ఆ రోజైతే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నేను వెళ్ళను అనుకున్నా, మార్నింగ్ ఇంటికి వచ్చి పిలిచేసరికి ఇంకా వెళ్ళాలి అనిపించింది.
ఓం భానుకోటి సమప్రాయ నమః ఓం హిమన్యాయ నమః ఓం హిరణ్యనాయ నమః ఓం పరాయ నమః ఓం సూక్ష్మాయ నమః ఓం సీతాంసుదాస్యేకరాయ నమః ఓం దారిద్ర్య కుంకుమార్చితాయ నమః ఓం సర్వకామకా సమంగళాయ నమః ఓం సర్వ.
అప్పటికప్పుడు రెడీ అయ్యి వెళ్ళాల్సి వచ్చిందనమాట. కానీ ఏదైనా పూజలు చేసిన రోజు మాత్రం మనసుకి చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది కదండి. వినాయకుడు కూడా చాలా అంటే చాలా ముద్దుగా ఉన్నాడు. అలానే ఆ రోజు నైట్ కూడా అక్కడ రంగోలీ కాంపిటీషన్ అయితే పెట్టారండి. వెళ్తానని అయితే అనుకోలేదు నేను. సడన్గా అయితే వెళ్ళాను. వెళ్ళేసరికి అందరు వేస్తున్నారు. ఇంకొక అమ్మాయి నా ఫ్రెండ్ అయితే వచ్చింది. వచ్చి, అక్క ఒక ముగ్గు వేద్దాం అక్క మన ఇద్దరం కలిసి, జస్ట్ డిజైన్ వేసి ఇవ్వు, నేను కలర్స్ ఫిల్ చేస్తానని చెప్పేసి అన్నది. అనేసరికి ఇంకా సర్లే తను సరదా పడుతుంది కదా అని చెప్పి అయితే వేశాను. చిన్న చిన్న పిల్లలు కూడా వేశారండి. చాలా అంటే చాలా బాగా వేశారు. వాళ్ళ ఏజ్కి అది చాలా ఎక్కువ. పిల్లల్ని మనం ఎంకరేజ్ చేస్తే వాళ్ళు ఇంకా కూడా ప్రతి దాంట్లో ముందుకు వస్తారు అని నా నమ్మకం. అందరు కూడా చాలా బాగా వేశారండి. ఎవరిని కూడా తక్కువ చేయడానికి లేదు. ఒకరికొకరు చాలా అంటే చాలా బాగా వేశారు. నేను వేసిన ముగ్గు కూడా చూపిస్తాను. ఇవన్నీ అయితే చూడండి, డిజైన్స్ చూసారు కదా, ఓన్లీ చాక్ పీస్తో వేస్తున్న అంత బాగా అనిపిస్తున్నాయి. కలర్స్ ఫిల్ చేస్తే ఇంకా బాగున్నాయి అవన్నీ కూడా. మా ఊర్లో అయితే ఇయర్లో ఒక టూ టైమ్స్ అయితే రంగోలీ కాంపిటీషన్ అవుతుందండి, సంక్రాంతికి అండ్ వినాయక చవితికి. ఇదైతే నేను వేసిన ముగ్గు. నేను డిజైన్ వేసిచ్చా, వాళ్ళు కలర్స్ ఫిల్ చేస్తున్నారు. అండ్ ఇదైతే ఫస్ట్ ప్రైజ్ వచ్చిన ముగ్గు అండి. అది మొత్తం ఫైనల్ లుక్ కూడా నేను చూపిస్తాను. చాలా అంటే చాలా బాగా వేసింది ఆ బ్లాక్ డ్రెస్ వేసుకున్న అమ్మాయి. ఇది ఫస్ట్ ప్రైజ్, ఇది సెకండ్ ప్రైజ్. ముగ్గులన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. చిన్న పిల్లల నుంచి ఒక twenty five years, twenty six years ఉన్న వాళ్ళ వరకు పార్టిసిపేట్ చేశారు. కానీ ప్రతి ఒక్కరు కూడా చాలా చాలా బాగా వేశారండి. చూసారు కదా ఎలా ఉన్నాయో. ఇంకా ఒకటి ఆర్ట్ కూడా వేశారు. నేను అటు సైడ్ వెళ్ళి తీయలేదు వీడియో. అది కూడా చాలా.